మన కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఎంత ఇచ్చిండు? ఎంత ఇచ్చిండు? లక్ష రూపాయలు ఇచ్చిండు. కానీ మొన్న ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఏమన్నాడు? లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తాన్నాడు. ఇచ్చిండా తులం బంగారము? ఇచ్చిండా? తులం బంగారం ముట్టినోలేమో లక్ష తులం బంగారం ముట్టినోలేమో కాంగ్రెస్కి అయ్యుండి, ముట్టకపోతే దేనికేస్తారు? కారు గుర్తుకేస్తాడు. రైతు బంధు పథకము అప్పుడు మనం సంవత్సరంకు పదివేలు ఇస్తాని చెప్పి కేసీఆర్ పదమూడు సార్లు పంట వేసే కంటే కరెక్ట్ టైంలు ఇచ్చిండు. అసలు రైతు బంధు ఎప్పుడు ఎందుకు ఇస్తారు? విత్తనాలు కొనుక్కోవడానికి, మందులు కొనుక్కోవడానికి. ఈ మునగాడు ఏం చెప్పిండు? పదిహేను వేలు ఇస్తాడు. ఇచ్చిండా? రైతు బంధు పదిహేను వేలు ఇచ్చిన వాళ్ళు ముట్టిన వాళ్ళు అందరు కాంగ్రెస్కి అయ్యుండి, ముట్టని వాళ్ళందరు దేనికేస్తారు? వేస్తారా కారుకు? గుద్దుతారా కారుకు? ఏమైపోయింది? దవాఖాన్లు దవాఖాన్లు ఎట్లా తయారైపోయినాయి? అప్పుడు పిల్ల పుట్టగానే కిట్ ఇస్తుండే, ఇప్పుడు కిట్టు పోయింది. కేసీఆర్ తిట్టుడు మొదలు పెట్టిండు. ప్రతిపక్షంలో ఉండంగా తిట్టుడే, ముఖ్యమంత్రి అన్న సోయి కూడా లేదు. ఏమన్నా ముఖ్యమంత్రి పేగులు మెడలేసుకుంటాడే? పేగులు మెడలేసుకుంటాడా? మరి ఆయన ముఖ్యమంత్రి అయినాక పేగులు మెడలేసుకుంటా అన్నాడు. పేగులు మెడలేసుకుంటేందుకో నువ్వు ముఖ్యమంత్రివా? మరి ఒక్కసారి ఆలోచించాలి. రైతు బీమా, రైతు చనిపోతే వారం రోజులలో ఐదు లక్షల రూపాయల రైతు బీమా వస్తుండే. ఇప్పుడు వస్తుందా వారం రోజులలో రైతు బీమా? లేదు. అప్పుడు రైతుకు ధైర్యం ఉండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందని ధైర్యం ఉండే, నీళ్లు మంచిగా వస్తాయని ధైర్యం ఉండే. అప్పుడు పంటలు ఎట్లుండే, వడ్లు ఎట్లుండే? ఇప్పుడు ఏమైపోయింది? మనం క్వింటాల్కు రెండు వేల రెండు వందలు కొంటే, మరి రేవంత్ రెడ్డి ఎలక్షన్ కంటే ముందు ఏమన్నాడు? క్వింటాల్కు ఐదు వందల బోనస్, రెండు వేల రెండు వందలు ఐదు వందలు ఇరవై ఏడు వందల క్వింటల్ కొంటన్నాడు. మస్తు వడ్లున్నాయి శివారు మీద, కొనమను. కొంటే చెయ్యి గుర్తుకోటేయండి, కొనకపోతే దేనికేస్తారు? వేస్తారా కార్కు? మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మళ్ళా మోసపోతే ఘోషవర్తం. కాబట్టి అందరికీ చెప్తున్నా, కారు గుర్తుకు మీరు మీ పిల్లలకు, మీ పక్కింటోళ్లకు, తాతలకు, అమ్మలకు మంచిగా రెండు వందలు ఉన్న పెన్షన్ కేసీఆర్ రెండు వేలు చేసిండా లేదా? ఈయన ఏమన్నాడు? శివరాజన్న ఇప్పుడు ఎంత వస్తుందంటే రెండు వేలు వస్తుంది అన్నాడు. డిసెంబర్ తొమ్మిదికి నాలుగు వేలు వస్తాయన్నాడు. వచ్చినాయి ఆ నాలుగు వేలు? నాలుగు వేలు తీసుకున్న వాళ్ళు చెయ్యికే ఉండి, అదే పెన్షన్ ఉన్న వాళ్ళు దేనికేస్తారు? దేనికేస్తారు? కారు గుర్తుకు ఓటేయాలి. దయచేసి అన్నలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అబద్ధాలతోటి అధికారంలోకి వచ్చిందో నువ్వు ఎంతకాలం నెగలవో. నువ్వు ఇట్లా అబద్ధాలు మాట్లాడే అధికారంలోకి వచ్చి ప్రజలను మోసపోతే, ప్రజలను ఘోష పెడితే, రైతులను ఘోష పెడితే ఉసురు ముడుతుంది కాబట్టి ఖచ్చితంగా పార్లమెంటుకు అనిల్ కుమార్ ను కారు గుర్తుకు ఓటేసి, ఒక్కసారి పొరపాటు అయింది ఏమో ఇస్తాడేమో ఏమో ఇస్తాడేమో అని అనుకున్నాం. అనుకున్నామా లే పెద్ద మనిషి? కానీ ఓసారి వేస్తాం అనుకున్నాం. వేస్తే వేస్తే కానీ వచ్చాయా?